Praise lord. ఈరోజు దేవుడు మనకిస్తున్న వాగ్దానము కీర్తనలు 100 అధ్యాయము 2వ వచనము. సంతోషంతో యెహోవాను సేవించుడి, ఉత్సాహగానం చేయుచు ఆయన సన్నిధికి రండి. చాలామంది దేవుని సన్నిధానానికి వెళ్ళటానికి ఒక బాధ్యతగానో, లేదంటే మరి ఇది మనకి తప్పదు, ఇంకా ఆదివారం వెళ్ళాలి అనే ఉద్దేశంతోనూ మనము మందిరానికి వెళ్తూ ఉంటాము. అయితే కొందరు సంతోషంగా వెళ్తే మరికొందరు అసమాధానంగా, అసంతోషంగా ఆ యొక్క మందిరానికి వెళ్తూ ఉంటారు. మరి మన యొక్క కుటుంబంలో మన యొక్క పరిస్థితులు అసమాధానంగా ఉన్నప్పుడు మనము మందిరానికి వెళ్ళినా కానీ సంతోషించలేము. ఇక్కడ దేవుడు ఏమంటున్నాడు? సంతోషంతో యెహోవా సేవించుడి. సంతోషంగా ఎప్పుడు సేవించగలుగుతాము? ఇంట్లో కూడా సంతోష సమాధానాలు ఉన్నప్పుడు మరి ఆ యొక్క భార్యాభర్తలు పిల్లలతో కలిసి ఆ యొక్క యెహోవా మందిరంలో సంతోషంగా మన యెహోవాను సేవించగలుగుతాము. అలా కాకుండా మరి ఇంట్లో గొడవలు, చికాకులు, భార్యాభర్తల మధ్య అసమాధానం ఏర్పడటము, పిల్లలతో మరి అసమాధానంగా ఉండటము, ఈ రీతిగా ఉన్నప్పుడు ఆ కుటుంబం ఒకవేళ ప్రయాణమై మందిరానికి వెళ్తున్నా కానీ అక్కడ సంతోషం అనేది ఉండదు. కాబట్టి దీన్ని బట్టి మనం గమనించాల్సింది ఏంటంటే, ఇంట్లో ముఖ్యంగా భార్యాభర్త, పిల్లలు ముగ్గురు కూడా ఎంతో సంతోషమైన జీవితం గడుపువారిగా ఉండాలి. అప్పుడే దేవుని యొక్క మందిరానికి కూడా మనం సంతోషంగా వెళ్ళి ఆయనను సేవించగలుగుతాము. అలాగే ఉత్సాహగానం చేస్తూ ఆయన సన్నిధికి మనము వెళ్ళగలుగుతాము. మరి ఇటువంటి సంతోషము మన యొక్క కుటుంబాల్లో కలగాలి అంటే మన యొక్క కుటుంబంలో దేవుడిని మనము కలిగి ఉండాలి. భార్యాభర్తల మధ్య ఆ యొక్క దేవుడు ఉన్నప్పుడు మరి ఆ కుటుంబంలో ఎంతగానో సంతోషం అనేది ఏర్పడుతుంది. ఇద్దరు భార్యాభర్తలు కూడా మోకరించి వాళ్ళ సమస్యల నిమిత్తం వాళ్ళ కుటుంబం కోసము ఉదయాన్నే లేచి ప్రార్థన చేసినప్పుడు ఆ కుటుంబంలో దీవెన ఆశీర్వాదాలు రావటమే కాకుండా దేవుని యొక్క సంతోష సమాధానాలు ఆ కుటుంబంలో నిత్యము నివసిస్తాయి. అలాగే పిల్లల్ని కూడా దేవుని యందు భయభక్తులతో పెంచినప్పుడు, దేవుణ్ణి వాళ్ళ యొక్క కుటుంబంలో ఒక వ్యక్తిగా వాళ్ళు కలిగి ఉన్నప్పుడు ఆ కుటుంబంలో నిండైన సంతోష సమాధానాలు కలుగుతాయి. ఆ యొక్క సంతోషంతోనే వారు మరి ఆ యొక్క యెహోవాను సేవించడానికి మందిరానికి వెళ్తారు. మరి ఈ రీతిగా మన యొక్క జీవితాలలో ఒకవేళ అసమాధానము కలిగి పిల్లలతో, మరి భర్తతో, భార్యతో ఇలాగ గొడవలు పడుతూ మరి ఒకవేళ మన యొక్క జీవితం గడుస్తుందేమో, ఈరోజే దేవుణ్ణి మీ యొక్క గృహంలోకి ఎందుకు ఆహ్వానించకూడదు? దేవుణ్ణి మీ గృహంలో కలిగి ఉండి మరి ప్రార్థనా జీవితాన్ని కలిగి ఉండి ఫ్యామిలీ ప్రేయర్ చేసుకుంటూ ఉన్నప్పుడు దేవుడు తప్పకుండా మీ గృహంలో నివసించి మీకు సంతోష సమాధానాన్ని అనుగ్రహిస్తాడు. దేవుణ్ణి మన యొక్క హృదయంలోకి, మన యొక్క గృహంలోకి ఆహ్వానిద్దామా? ఈ యొక్క వాక్యం దేవుడు దీవించును గాక. ఆమేన్. ప్రార్థన. ప్రేమమైన నీ పాదాలకు స్తోత్రం తండ్రి. నాయన, నిన్ను నాయన మేము సంతోషంగా సేవించేవారిగా ఉండాలని, నాయన ఉత్సాహగానాలతో నీ యొక్క మందిరానికి రావాలని కోరుతున్నావు ప్రభా. అటువంటి సంతోష సమాధానం ప్రతి ఒక్క గృహంలో కూడా దయచేయండి ప్రభా. భార్యాభర్తల మధ్య, బిడ్డల మధ్య నాయన ప్రేమ ఆప్యాయతలను దయచేయండి ప్రభా. వారి మధ్యలో మీరుండి వారి కుటుంబానికి సంతోషాన్ని దయచేయమని యేసునామమున అడిగి వేడుకుంటున్నాం మా పరమ తండ్రి. ఆమేన్.